నమస్తే, news24teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని మల్లనూరులో కాంగ్రెస్ నేత పళని ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎంపీ rahul gandhi జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు భాస్కర్ చేతుల మీదుగా కేక్ కట్ చేసి పంచిపెట్టుకున్నారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ rahul gandhi ప్రధాని అవ్వడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతి భావి భారత ప్రధానిగా అభివర్ణించబడుతున్నటువంటి శ్రీ rahul gandhi గారి 54వ జయంతి సందర్భంగా మల్లానూరు గ్రామంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు పళనన్న ఆధ్వర్యంలో rahul gandhi గారి 54వ బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా హాజరవడం, అందులో ఈ మల్లానూరు గ్రామంలో గంగ జాతర కూడా ఈరోజే కావడం, ఆ గంగమ్మ తల్లి ఆశీర్వాదాలు కూడా మన rahul gandhi గారికి, ఆయనకి ఆయురారోగ్యాలు మెండుగా ఉండాలని ఆ గంగమ్మ తల్లిని కూడా మేమందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, భారతదేశానికి rahul gandhi లాంటి యువ నాయకత్వం అనివార్యం. కానీ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటమి పాలవడం, మేము ఒక విధంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూనే ఇంకొక విధంగా ప్రజలకు కూడా ఒక అప్పీల్ చేయదలుచుకున్నాం. rahul gandhi గారి లాంటి నాయకత్వాన్ని మనం భవిష్యత్తులో అయినా కోరుకోకపోతే మన దేశం తిరోగమనంలో పడుతుందనేసి ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో rahul gandhi గారి లాంటి నిస్వార్థమైనటువంటి నాయకులు పేద ప్రజల ఆశాజ్యోతిగా, పేద ప్రజలు ఎప్పుడూ కూడా పేద ప్రజలు బాగుపడాలనేటువంటి ఎప్పుడు కూడా ఆయన నిద్రాహారాలు మాని కూడా ఆయన ఎప్పుడూ పేదల గురించి ఆలోచిస్తాడే కానీ నరేంద్ర మోడీ లాగా ఎప్పుడు కూడా ధనవంతుల్ని మరింత ధనవంతులు ఆయన ఉండడు. కాబట్టి భవిష్యత్తులో అయినా ఆయన ఈ దేశానికి ప్రధానిగా అవుతారని మేమందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తాము.